ఆయన ఏదో మేనిఫెస్టో అట, అది కూడా పట్టుకొచ్చాను మీకు ఒకసారి చూపిద్దామని. నాకు మేనిఫెస్టో అంటే భగవద్గీత, మేనిఫెస్టో అంటే ఖురాను, మేనిఫెస్టో అంటే ఒక బైబిలు. ప్రతిపక్షాలకు మేనిఫెస్టో అంటే ఎలక్షన్ నాడు చూపిస్తారు, పక్కన పడేస్తారు. నేను మాత్రం గుండెల్లో పెట్టుకున్నాను అని చూపిస్తున్నటువంటి ఈ మేనిఫెస్టో అయింది. దీంట్లో ఈ మధ్యన చెప్తున్నాడు ప్రతి సభలో కూడా తొంభై తొమ్మిది శాతం తొంభై తొమ్మిది హామీలు మేనిఫెస్టోలు అవి నేను తీర్చేశాను. మరి మిగిలింది ఒకటేంటో మాకు అర్థం కాల. ఆ ఒకటేదో మిగిలింది చెప్తే మనకు అర్థమయ్యేది. కానీ ముఖ్యమంత్రి గారు ఈ మధ్యన చూస్తున్నాం కదా మనం, సిద్ధం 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 అని మొదలుపెట్టాడు. ఇవాళ ఈ పల్నాడు ప్రాంతంలోని ఈ దాచేపల్లిలో జరుగుతున్న raa kadaliraa sabha నుంచి ఇవాళ ఆయనకి ఛాలెంజ్ విసురుదాం మనం. సిద్ధం సిద్ధం అని చెప్పే మీరు ఒకసారి ముఖ్యమంత్రి గారు దేనికి సిద్ధమో మీరు ఒకసారి గ్రహించండి. మీ యొక్క మేనిఫెస్టోలోని అంశాల్ని నా ఇక్కడ సమయం లేదు, సమయం ఉంటే ప్రతిదీ కూడా నీకు చెప్పేవాడిని, సమయం ఉంటే ప్రతిదీ చెప్పేవాడిని. నువ్వు పెట్టినటువంటి మేనిఫెస్టోలో ఏ ఒక్క హామీ అయినా నువ్వు పూర్తిగా ఇంప్లిమెంట్ చేసింది ఉందా? ఇంప్లిమెంట్ చేసింది ఉందా? బీసీ సంక్షేమం అన్నావు, బీసీ సంక్షేమం అని చెప్పుకున్నావు పెద్దగా. ఆ బీసీ సంక్షేమానికి గతంలో ప్రభుత్వం ఏమీ చేయలేదు, మీ అన్న వచ్చేశాడు, మీ అన్న వచ్చిన తర్వాత ఏదో ఇరగబడి చేశాడు అని చెప్పుకున్నటువంటి ముఖ్యమంత్రి గారు మిమ్మల్ని అడుగుతున్నాం, ఈ బీసీ సంక్షేమంలో నువ్వు ఏమి చేశావు? గత ప్రభుత్వం పదివేల కోట్ల హామీ ఇచ్చింది, ఏమీ ఇవ్వలేదు. నేను పదిహేను వేల కోట్ల చొప్పున సంవత్సరంకి పదివేల కోట్లతో ఐదు సంవత్సరాల్లో డెబ్బై ఐదు వేల కోట్లతో బీసీ సంక్షేమాన్ని చేస్తానటువంటి ముఖ్యమంత్రి గారు ఏం చేశారు మీరు? బీసీ సంక్షేమానికి ఏమి చేయకపోగా ఇవాళ ఏదో ఉడగబెట్టేసినలాగా ఎక్కడో తోసేసినటువంటి నెల్లూరుకు సంబంధించినటువంటి ఆయన ఎవరో ఉన్నారు, అనిల్ అదవా ఎవడో, వాడిని తీసుకొచ్చి ఈ ప్రాంతంలో పార్లమెంట్ టికెట్ ఇస్తే బీసీలకు అన్ని న్యాయం చేసినట్టనా? అంటే ఒక వ్యక్తి తన కోసం అందరినీ బూతులు తిట్టే వ్యక్తిని తీసుకొచ్చి ఇక్కడ పెట్టి బీసీలకు న్యాయం చేసేసానని చెప్తుంటే మీరందరూ ఒకసారి ఆలోచన చేయమని చెప్పేసి చెప్పడం కోసం మీ అందరూ చెప్తున్నాను ఇదంతా కూడా. ఏమో అలాంటి బీసీలు ఇక్కడ లేరా? అలా బీసీలు ఇక్కడ లేరా? నువ్వు అక్కడి నుంచి తెచ్చుకోవాల్సిన అవసరం ఏమొచ్చా? ఇట్లా చెప్పుకుంటూ పోతే నీ యొక్క మేనిఫెస్టో, నీ బైబిల్లో నువ్వు ఏమి చేశావు? దీనికి సిద్ధమా అని ముఖ్యమంత్రి గారు మేము అడుగుతున్నాం. సిద్ధం సిద్ధమని సభలో చెప్పుకోవడం కాదు. నా అక్కలములు, నా చెల్లెలములు, నా ఎస్సీలు, నా బీసీలు అంటావు. నీ మేనిఫెస్టోలో ఉన్నటువంటి ఏ ఒక్కదాన్ని కూడా నువ్వు చేయలేదు. దానికి నిరూపించడానికి మేము సిద్ధంగా ఉన్నాం, దానికి నువ్వు సిద్ధమా అని చెప్పేసి ముఖ్యమంత్రి గారిని అడుగుతూ ఈ రోజున ఇంత పెద్ద కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి ఈ ప్రాంతవాసి అయినటువంటి ఈ నియోజకవర్గ ఇన్ఛార్జ్ గారు అయినటువంటి యరపతినేని గారికి ధన్యవాదాలు చెప్తూ, మీరందరూ కూడా రానున్నటువంటి రోజుల్లో ఒక పార్లమెంటు పార్లమెంటుకు ఉన్నటువంటి ఏడు నియోజకవర్గాలను కూడా గెలిపిస్తేనే మన సంపద మనకుంటది, మన ప్రాంతాన్ని మనం అభివృద్ధి చేసుకోవచ్చు అనేది ఒక్కసారి మీరందరూ గ్రహించి ఒక మంచి నిర్ణయం తీసుకుని ఏదైతే ఈ రాష్ట్రం అభివృద్ధి కోసం జనసేన తెలుగుదేశం పొత్తుతో మీ ముందుకు వస్తున్నామో ఈ పొత్తును ఆశీర్వదించి మీరు మొత్తం గెలిపించినప్పుడు ఖచ్చితంగా వరికపూడిశెల, ఇక్కడ పెద్దల ముందే చెప్తున్నాను, వరికపూడిశెల కట్టి తీరుతాము.
తమ్ముళ్ళు దయచేసి దిగాలి. తమ్ముళ్ళు దయచేసి దిగాలి.
మీ ప్రాంతంలో ఎక్కడైతే తాగునీరు మంచినీరు లేవో ఆ ప్రాంతాలకన్నిటి కూడా తాగునీరు మంచినీరు రావడమే కాకుండా రోడ్లన్నీ కూడా బాగు చేపించి ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసే ఒక దీక్షని జనసేన తెలుగుదేశం తీసుకుంటుందని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తూ మరొకసారి జై జనసేన, జై తెలుగుదేశం, వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారు, నారా చంద్రబాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్, నారా చంద్రబాబు గారి నాయకత్వం. జై హింద్.
ఏ తమ్ముళ్ళు, టవర్స్ దిగండి, బాగలేవు కదులు.